రాష్ట్ర వ్యాప్తంగా YCP కార్యకర్తలపైన, నాయకులపైన జరుగుతున్న అక్రమ దాడులు కానివ్వండి, అక్రమ కేసులు కానివ్వండి, దీనికి సంబంధించి డిజిటల్ బుక్ని అయితే రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితే రిలీజ్ చేశారు. దీనికి సంబంధించి ఏలూరు జిల్లా ysrcp కార్యాలయంలో ఈ ఏలూరు ysrcp అధ్యక్షుడు దూలం నాగేశ్వరరావు అయితే ఈ రోజున డిజిటల్ బుక్ పేరుతో ఒక అప్లికేషన్ అయితే ఏలూరు జిల్లాలో అయితే రిలీజ్ చేశారు. దీనికి సంబంధించి ఎవరైతే అక్రమ కేసులు పెడుతున్నారో, వీరి మీద అక్రమ దాడులు చేస్తున్నారో వారి పేరు, వారి నియోజకవర్గం, వారు ఎటువంటి దాడికి పాల్పడ్డారు అనే డీటెయిల్స్ని అయితే ఆ అప్లికేషన్లో అయితే వీరు అప్లోడ్ చేసినట్లయితే తర్వాత ysrcp ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైతే వీరి మీద అక్రమ కేసులను బనాయించారో వారందరి మీద కూడా చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని ఇప్పటికే ysrcp అధినేత అయితే చెప్పిన పరిస్థితి అయితే ఉంది.
మా రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపైన దాడులు, అక్రమ కేసులు, అనేక ఇబ్బందులపైన ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఘోరాలపైన మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రత్యేకంగా కార్యకర్తలకు, కార్యకర్తలతో పాటు నాయకులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు ఎక్కడ ఏ విధమైనటువంటి అన్యాయాలు జరిగినా, ఎవరు అన్యాయం చేసినా ఆ అన్యాయం చేసినటువంటి వ్యక్తుల పేర్లు, ఏ రకంగా అన్యాయం జరిగింది, ఎవరెవరు చేశారు, మనల్ని ఏ రకంగా అక్రమ కేసులు ఇరికించారు, మనల్ని ఏ రకంగా వేధిస్తున్నారు అనేటువంటిది డిజిటల్ బుక్లో నమోదు చేసుకునే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు జిల్లా కేంద్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ఆఫీసులో డిజిటల్ బుక్ ఓపెన్ చేయమనమని ఆయన ఆదేశాల ప్రకారం ఈ రోజున డిజిటల్ బుక్ కార్యక్రమం ఈ రోజున ప్రారంభం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దుర్మార్గమైనటువంటి పాలన మీద కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులపైన కానివ్వండి, దౌర్జన్యాలు, అక్రమ కేసులు, బెదిరింపులు ఎక్కడ చూసినా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు ఈ బెదిరింపులకు పాల్పడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను బెదిరించిన దృష్ట్యా మాట్లాడితే మా red book, red book, red book రాజ్యాంగాన్ని నడిపిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వానికి రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఎక్కడైతే ఈ జిల్లాలో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గంలో ఏ కార్యకర్తలకు అన్యాయం జరిగింది, ఎలాంటి జరిగింది, అక్రమ కేసులు ఏం పెట్టారు, అక్రమ నిర్బంధాలు ఎలా జరుగుతున్నాయి, అలాగే ఆస్తులు ఎలా విధ్వంసం చేస్తున్నారు, హత్యా ప్రయత్నాలు ఎలా చేస్తున్నారు, ఎవరెవరిని హత్య చేసే కార్యక్రమాలు చేశారు, వీటన్నిటిని కూడా ఎప్పటికప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి జూలై నెల స్టార్టింగ్ దగ్గర నుంచి ఏమేమి అకృత్యాలు జరిగినాయో వాటన్నిటిని కూడా డిజిటల్ బుక్లో నమోదు చేసుకునే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కార్యక్రమం రూపొందించడం, ఇది కార్యకర్తల మనోభావాలకు దగ్గరగా ఉండే విధంగా, కార్యకర్తలకు ఒక ధైర్యం ఇచ్చే విధంగా, రేపు రాబో మన ప్రభుత్వం కార్యకర్తలచే నడపబడబోతున్నటువంటి ప్రభుత్వం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలందరికీ కూడా గౌరవ సూచకంగా చెప్పిన విషయం ప్రతి కార్యకర్త కూడా గుర్తు చేసుకుని, మనం మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు జరిగినటువంటి అన్యాయాన్ని మనకు న్యాయం జరిగేలాగా ఎవరెవరు దుర్మార్గాలు చేశారు, మనల్ని వేధించారు, అక్రమ కేసులు పెట్టారు, వారందరినీ కూడా చట్టరీత్యా చట్ట పరిధిలో వాళ్ళందరికీ కూడా శిక్ష పడేలాగా మన జగన్మోహన్ రెడ్డి గారు మనకు అండగా ఉంటారనేటువంటి కార్యక్రమం ఈరోజు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో డిజిటల్ బుక్ ప్రారంభిస్తున్నందుకు ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరం కలిసి కుటుంబ సభ్యులుగా ఉన్నటువంటి కార్యకర్తలకు ఈ రోజున మన జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీదుగా కార్యకర్తలకు అంకితం ఇస్తున్నాను ఈ రోజున.